పాప అయితే నిద్రపోతూ ఉంది, క్యూట్గా నిద్రపోతుంది. ఇప్పుడైతే టైం ఎర్లీ మార్నింగ్ 4 అయింది. నేను లేచేసాను. నేను లేచి మా హస్బెండ్ని లేపాను. మనందరికీ తెలిసింది వాళ్ళ భోగి పండుగ అనేది. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. నేను నైటే రెడీ చేశాను. పాత వస్తువులు అన్నీ బయట వేసేసాను. హౌస్ క్లీన్ చేసినప్పుడు అవన్నీ మా హస్బెండ్ భోగిమంట వేస్తూ ఉన్నాడు. అందరూ మా నేబర్స్ని కూడా అందరినీ లేపాను భోగిమంట కోసము. వాళ్ళు కూడా భోగిమంట వేశారు. మీది పెద్దది మాది పెద్దది అంటూ పోటీ పడుతూ భోగిమంట వేసాము. మా హస్బెండ్ పెడుతూనే ఉన్నాడు పెద్ద మంట కోసము వాళ్ళకి పోటీగా. నేను కూడా పక్క నుండి హెల్ప్ చేస్తున్నాను. అవి ఆరిపోకుండా ఇంకా క్లాస్ చేస్తున్నాను. పండగకైతే మా అక్క పిల్లలు వచ్చేసారు. మా అక్క పిల్లలు కూడా లేచారు. ఫైనల్లీ మా పాపను రెడీ చేసేసాను. కానీ నేను ఇంకా రెడీ అవ్వలేదు. 10కి స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేట్ అయిపోయింది. ఇప్పుడే 11 అయింది. ఈరోజు మా పాపకి భోగి పండ్లు పోద్దాం అనుకుంటున్నాను. అందుకని భోగి పండ్లు ఎలా కలపాలి అని చెప్పేసి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. భోగి పండ్లు ఇలా నేను రెడీ చేశాను. బంతిపూలు అండ్ కాయిన్స్, అక్షింతలు. రేగు పండ్లు ఎక్కువ లేకపోవడంతో నేను బంతిపూలు ప్రిఫర్ చేస్తున్నాను. కాకపోతే రేగు పండ్లు ఎక్కువ వేసుకుంటారు. 3 టైమ్స్ పోస్తారు. ఈ భోగి పండ్లు అనేవి 11 years below పిల్లలకి మాత్రమే పోస్తారు. 2 స్టార్ట్ చేస్తే 3 years వరకు కంటిన్యూగా పోయాలి. మళ్ళీ సరి సంవత్సరంలో ఆపకూడదు అనమాట. ఫస్ట్ ఇయర్, థర్డ్ ఇయర్ అట్లా వరుసగా పోయాలన్నమాట. ఇలా నేను కాయిన్స్, పూలు అన్నీ వేసేసి భోగి పండ్లని కలిపాను. మా పాపకి ఇలా 2-3 టైమ్స్ నేను బాగా మిక్స్ చేశాను. అక్షింతలు అన్నీ కలిసిపోయాయి. ఉన్నవి కూడా అన్నీ వేసేసాను. ఫ్రూట్స్ అలా పెట్టాను. నేను ఒక ముగ్గురిని ముత్తైదుని పిలిచాను. వాళ్ళందరికీ పసుపు రాసి బొట్టు పెట్టి మా పాపకి భోగి పండ్లు పోయించేసి తాంబూలం ఇచ్చేసాను. అవంతా షూట్ చేసే టైం లేక మీకు నేను చెప్తున్నాను జస్ట్. ఫైనల్లీ నేను కలిపేసాను అనమాట. మా పాపని కూర్చొని పెడతా అని చెప్పేసి ఇలా చైర్ రెడీ చేశాను. ఇలా మామూలుగా మా పాపకి 4 months కాబట్టి మెడలు నిలబడవని చెప్పేసి ఇలా కూర్చోబెట్టడానికి రెడీ చేశాను. డెకరేషన్ అట్లా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా కూర్చోబెట్టి పోయాలని, కూర్చుంటే ఎలా ఉంటుందని మా పాపకి చిన్న కోరికతో ఇలా రెడీ చేశాను సెటప్. కూర్చుంటుందా లేదని డౌట్, లేకపోతే నా మీద కూర్చోబెట్టుకున్నాను. తర్వాత కాసేపు అలా కూర్చోబెడదా అంటే లేచి నిలబడాలని చెప్పి ట్రై చేస్తూ ఉంది. కానీ ఫైనల్లీ ఎలాగోలా కొంచెం అలా సెట్ చేశాను. ఏదో ఆడిస్తూ పెడుతూ ఉన్నాను, కానీ ఏడుస్తుంది మా పాప. ఏడుపు ఆపడానికి ట్రై చేస్తూ ఉన్నాను. అలా దగ్గరే తీసుకొచ్చి కాసేపు కూర్చోబెట్టాలని ట్రై చేస్తాను. మామూలుగా భోగి పండ్లు కొంచెం దిష్టి తీసి పోస్తారు, కానీ నేను పాపని హ్యాండ్తో పట్టుకోవడంతో నార్మల్గా వేసేసాను.
అలా తీసేసుకొని నార్మల్గా వేసాను అనమాట. మా పాపను చూస్తూ ఉన్నాను, కింద భోగి పండ్లు పోయాల్సి వస్తుంది, అలా వేసాను అనమాట. మా పాపను వదిలేసాను, కానీ ఒక సైడ్కి వెళ్ళిపోయింది. నాన్న సైడ్ చూస్తూ ఉంది. మా నైబర్స్, నాన్నమ్మ అందరు వచ్చారు. ఏడుస్తుంది మా పాపను. పాప ఆడించడానికి, ఏడుపు అనిపించడానికి ఆడిస్తూ ట్రై చేస్తున్నాను. మా నైబర్స్ కూడా వచ్చారు వాళ్ళ పాపకి భోగి పండు పోయడానికి. అలా వాళ్ళు కూడా భోగి పండు పోసారు. భోగి పండ్లు పోసేటప్పుడు మా పాప అలాగే చూస్తూ ఉంది. అది ఆపినప్పుడు మళ్ళీ ఏడుస్తుంది. వాళ్ళ నానమ్మ కూడా వచ్చింది భోగి పండ్లకి పోయడానికి. వాళ్ళ నానమ్మ పోస్తున్నా కూడా అట్లాగే చూస్తూ ఉంది. వాళ్ళ నానమ్మ దిష్టి చేసి పోస్తుంది. యాక్చువల్గా అలాగే పోయాలి. మా పాపని నాకు అలా పోయడానికి హ్యాండ్లో పాప ఉండడం వల్ల కుదరలేదు. నానమ్మ ఆడిస్తూ ఉంది అలాగా. మా పాప హెయిర్ థిక్గా ఉండడం వల్ల పోసిన భోగి పండ్లు అక్కడే ఉండిపోయి కిందకి రాలేదు. మా పాపని ఆడించడానికి అట్లా చేసేసింది. మా సిస్టర్ కూడా పాపకి భోగి పండు పోసింది. తను అలాగే చూస్తూ ఉంటుంది కూర్చోబెట్టుకుంటే, లేకపోతే మళ్ళీ ఏడుస్తుంది. నేను కూడా మా పాప హెయిర్ అలా అలా అన్నాను. హెయిర్ ఎక్కువగా ఉండడం వల్ల అవి అక్కడే ఇరుక్కుపోయాయి. నా వీడియోస్ కనుక మీరు చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే. నేను మీ మా వీడియోస్ అనికి పెట్టే కామెంట్స్కి అన్నిటికీ కూడా రిప్లైస్ ఇస్తాను. మా పాపనైతే భోగి పండుగకి ఇలా రెడీ చేశాను. ఎక్కువ రెడీ చేసిన పాపకి దిష్టి తగులుతుంది నైట్ అయ్యేసరికి. వాళ్ళ నాన్న చూస్తూ ఉంటుంది అట్లా నేను ఎక్కడున్నా కూడా. మా పాపని నిల్చోబెట్టాను కాసేపు ఇట్లా ఆడిద్దామని చెప్పేసి. మీతో నా స్టాప్గా చెప్పడానికి కూడా మా పాప అటు ఇటు నన్ను కొంచెం ఇసుకిస్తూ ఉంది. అందుకని చెప్పేసి మీకు మా పాపని ఇలా చూపిస్తున్నాను. మా పాప చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఫైనల్లీ మా పాపకి భోగి పండ్లు అనేది కంప్లీట్.